చెత్త పన్ను మీద ఏపీ సర్కారు కీలక నిర్ణయం తీసుకున్నది. ఇక గదేందో సీఎం చంద్రాల సార్ మాటలనే పురాగా ఇనుండ్రి.
చెత్త తొలగించకుండా చెత్త మీద పన్నేసి కావాలని ఆ చెత్త తీసుకొచ్చి మన షాపుల ముందు వేసే పరిస్థితికి వచ్చారు. అందుకే ఈ రోజు అనౌన్స్ చేస్తున్నా, ఎక్కడ కూడా చెత్త మీద పన్నేయడానికి వీలు లేదు, రద్దు చేస్తున్నాం.
గిన్నొద్దులు పబ్లిక్ తాన చెత్త మీద పన్నులు వసూలు చేసి చెత్త పాలన చేసిండ్రు వైసీపోళ్ళు. ఇక పన్నుల పేరు మీద పబ్లిక్ తాన పైసలు బగ్గనే వసూలు చేసిండ్రు గాని రోడ్ల మీద చెత్తనైతే సాఫ్ చేయకుండానే ఇడిచిపెట్టిండ్రు. కానీ గసొంటి సర్కారు మాది కాదు, పబ్లిక్ కోసం పని చేసే పాలన మాది. గందుకే ఇక ఇప్పటికెంచి చెత్త మీద ఎసొంటి పన్నులు వసూలు చేయొద్దని మంత్రులకు ఆర్డర్ కూడా వేసిండు. కృష్ణా జిల్లా మచిలీపట్నం మీటింగ్ లో చెప్పుకొచ్చిండు చంద్రాల సారు. అంతకు మొదలు పిల్లగాళ్లతోని కలిసి రోడ్ల మీదున్న చెత్తనంతా చీపిర్లు పట్టుకొని సాఫ్ చేసిండు గిట్లా. ఇక సర్కారోళ్ళు తీసుకున్న చెత్త పన్ను రద్దు నిర్ణయం మీద మస్తు ఖుషి అవుతున్నారట ఏపీలున్న పబ్లిక్ అంతా. చూసిండ్రు కదా పబ్లిక్, సీఎం చంద్రాల సారే స్వయంగా చీపిర్లు పట్టుకొని రోడ్లను క్లీన్ చేస్తున్నాడంటే నిజంగా శానా గ్రేటే పోన్రి. పన్నులు వసూలు చేయకుండా పాలన చేయాలంటే లీడర్లందరూ దినాం గిట్లనే ఊళ్ళున్న రోడ్లన్నీ ఊడవలసిందే అని అనవట్టిండ్రు కొందరికి ముచ్చటెరకైన ప్రతిపక్ష పొల్లు.